కాకర్ల సురేష్ విజయానికి జలదంకి మండలం నుంచి కృషి చేస్తామని టీడీపీ నాయకులు పిచ్చపాటి పవన్ కళ్యాణ్ రెడ్డి తెలిపారు. జలదంకిలో రామ్ చైతన్య రైస్ మిల్లు సెంటర్ నుంచి టీడీపీ జనసేన యువత బైక్ ర్యాలీ నిర్వహించారు. కళ్యాణ్ రెడ్డి ఆధ్వర్యంలో ఈ బైక్ యాత్ర జలదంకి నుంచి కలిగిరి మీదుగా వింజమూరులోని బొమ్మరాజు చెరువు ఎదురుగా ఉన్న కాకర్ల ట్రస్ట్ వద్దకు నిర్వహించారు. కాకర్ల సురేష్ను కలిసి అందరూ పరిచయం చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ సీనియర్ నాయకులు నిమ్మలపల్లి రామ్ చైతన్య, పిచ్చపాటి భార్గవరెడ్డి, గణేశం ప్రవీణ్, నల్లపునేని ఆకాష్, జీరా మాల్యాద్రిరెడ్డి, గంటా అశోక్, కాసు చెంచునాయుడు, కుట్టుబోయిన కృష్ణ, గద్దగుంట చిన్నబ్బయ్య, అంబటి హరిప్రసాద్ నాయుడు, అంబేద్కర్ యూత్ హరికృష్ణ, మోహన్, మదన్, బాలచంద్ర, ప్రతాప్, మండలంలోని యువత, టీడీపీ జనసేన నాయకులు తదితరులు పాల్గొన్నారు.
శ్రీ కామాక్షిదేవి సమేత శ్రీ సిద్ధేశ్వర స్వామివారి దేవస్థానము, కృష్ణపట్నం గ్రామం, ముత్తుకూరు మండలం. మహాశివరాత్రి మహోత్సవ ఆహ్వానము మార్చి 8వ తేదీ నుండి 10వ తేదీ వరకు అత్యంత వైభవంగా జరుగును. మార్చి 8వ తేదీ మహాశివరాత్రి. మార్చి 9వ తేదీ రాత్రి 7 గంటలకు పార్వతీ పరమేశ్వరుల పరిణయం. రాత్రి 11 గంటలకు శ్రీ స్వామివారి గ్రామోత్సవం. మార్చి 10వ తేదీ ఉదయం 8 గంటల నుండి దేవస్థానం వారిచే అన్నాభిషేకము జరుగును. ఆలయ అభివృద్ధికి సహాయ సహకారాలు అందిస్తున్న రాష్ట్ర వ్యవసాయ శాఖ మాత్యులు గౌరవనీయులు శ్రీ కాకాని గోవర్ధన్ రెడ్డి గారికి కృతజ్ఞతలు. భక్తులు విచ్చేసి స్వామివారి ఆశీస్సులు పొందగలరని కోరుచున్నాము. ఇట్లు కృష్ణపట్నం గ్రామ పెద్దలు మరియు గ్రామ ప్రజలు. కోవూరు జనార్దన్ రెడ్డి, సహాయ కమిషనర్ మరియు కార్యనిర్వహణాధికారి.